ముందుగా అందరికీ హాయ్ అండి. మన వీడియో చూస్తూ మన ఛానల్కి సపోర్ట్ చేస్తూ మనకి సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని మంచిగా పెట్టిన ప్రతి వీడియోకి కూడా మనకి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసరికి మనం మన చౌటుప్పల్ దగ్గర పోచంపల్లి అయితే పంపించడం జరిగిందండి. చూస్తున్నారు కదా, మన దగ్గర కస్టమర్ ఉన్నా లేకపోయినా మంచి క్వాలిటీ గల సీడ్ అయితే ఇవ్వడం జరిగిద్దండి. మనం ఏ పిల్లలు పంపిస్తున్నామో కూడా మనం యూట్యూబ్లో పెట్టడం కూడా జరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఎవరైనా సరే మన దగ్గర కావాలి అనుకున్న వాళ్ళు మన దగ్గర మంచి పిల్లలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఫుల్ ఫీడ్ కన్వర్టెడ్ అనమాట. ఎవరైనా సరే, ఎందుకనంటే చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయండి. ఇంకా వచ్చిన తర్వాత కానీ ఫోన్లో కూడా అడుగుతున్నారు. అంటే ఒకవేళ బయట ఏదన్నా ఉండి ఫీడ్ సరిగా తీసుకొని పిల్లలు ఏమన్నా తీసుకుని ఉండి ముందు దానివల్ల డౌట్తో అడుగుతున్నారు. కొంతమంది తెలియక అడుగుతున్నారండి. మన దగ్గర అయితే మీరు మన ఫామ్లోకి వచ్చి విజిట్ చేసుకుని మన పిల్లలు ఫీడ్ మంచిగా తింటున్నాయా లేదా అని ఒక రోజంతా మన దగ్గర ఉండైనా సరే మీరు చక్కగా చెక్ చేసుకుని పిల్లలు ఫీడ్ మంచిగా తీసుకుంటున్నాయా లేదా అని, క్వాలిటీగా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుని మరీ తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, కస్టమర్ ఉన్నా లేకపోయినా సరే కస్టమర్కి మనం అనేది మంచి బెస్ట్ క్వాలిటీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మన దగ్గర ప్రతి ఒక్కరికి కూడా మనం కొత్త వాళ్ళైనా, మన దగ్గర రెగ్యులర్గా తీసుకునే వాళ్ళైనా, ఫ్రెష్గా స్టార్ట్ చేసేవాళ్ళైనా సరే ఎవరికైనా సరే మంచి సీడ్ అయితే మనం ఇవ్వడం జరుగుతుందండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తూ ఉంటే మన ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి. ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. చూస్తున్నారు కదండి, ప్రతి ఒక్కటి కూడా మనం అనేది మంచిగా చెక్ చేసుకుని అయితే పంపించడం జరుగుతుందండి లోడింగ్ అయిన తర్వాత కూడా. ఎందుకంటే కస్టమర్ ఉన్నా లేకపోయినా మనం అనేది మంచిగా పంపించడం వల్లనే మనకి అనేది ఆ గుడ్ will ఉండడం వల్లనే మనం అనేది ఎక్కడికైనా పంపిస్తున్నామండి. మనకి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. మీరు అలాగే మన ఛానళ్ళు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. మన ఛానల్లో పెట్టిన ప్రతి వీడియోకి మీరు మీ సపోర్ట్స్ తెలుస్తున్నందుకు కూడా మీకు thanks అండి. చూస్తున్నారు కదండి, కస్టమర్ మనల్ని ఫీడ్బ్యాక్స్ కూడా అడిగారండి. ప్రతి ఒక్కరికి మనం అనేది మంచిగా అయితే ఇచ్చి పంపించడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా ఈ బ్యాగ్స్, మనం చాలామంది బ్యాగ్స్ పంపించిన తర్వాత సార్ ఫీడ్ ఎలా వేయాలండి, ఫస్ట్ ఏ స్టేజ్ అండి అని అడుగుతున్నారు. మనం అందుకనే సైజులు వారీ కూడా మనం చెప్పడం జరుగుతుందండి. అలా మార్క్ చేసి ఉన్న ప్రతిదీ కూడా మీరు వేసే సైజ్ అనమాట. ఆ 7 వచ్చేసరికి మనం ఇప్పుడు ఫస్ట్ పంపించిందండి, అంటే పిల్లలు పంపించినప్పుడు వేసే ఫీడ్ అనమాట. అది సెకండ్ 8 అండి. ఇది వచ్చేసరికి దాని తర్వాత స్టేజ్ అండి. మీకు ఒకవేళ మేము ఫోన్ అందుబాటులో లేకపోయి మీకు చెప్పడానికి తెలియకపోతే కూడా పైన అనేది మీకు క్లియర్గా ఉంటుందండి, డీటెయిల్డ్గా.
ఎందుకంటే ఏ సైజు నెంబర్ ఎంత, 7 7 వచ్చేసరికి 2.5, 1.8 రెండు సైజుల్లో ఉంటుందండి. మీరు అడిగిన సైజు అయితే మనం పంపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఎవ్రీథింగ్ డీటెయిల్గా అయితే మనం పెట్టడం జరిగింది వీడియో. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ కూడా చాలా thanks అండి.